హాయ్ ఫ్రెండ్స్, మరి కొత్త సంవత్సరం వస్తుంది. అలాగే మన ఆడవాళ్ళకు రంగోలీ పండుగ. ఎందుకంటే సంక్రాంతికి మన ఇంట్లో రంగురంగుల ముగ్గులతో నింపాలి కనుక మరి ఆ రంగులను మనకు కావాల్సిన కలర్స్ను మనమే ఇంట్లో ఉండే కంట్రోల్ బియ్యాన్ని పొడి చేసి ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఎలాగో చూద్దామా మరి. మొదటగా కంట్రోల్ బియ్యాన్ని ఇలా పొడి చేసుకొని ఉంచుకోవాలి. తర్వాత మనకు ఏ కలర్ కావాలో కిరాణా షాప్లో దొరికే ఫుడ్ కలర్స్ని తెచ్చుకోవాలి. ఒక బౌల్ కానీ లేకపోతే ఒక ప్లేట్ని కానీ తీసుకొని మనకు ఎంత క్వాంటిటీ కలర్ కావాలో చూసుకొని సరిపడా బియ్యం పొడిని తీసుకోవాలి. దానిలో నేనైతే ఎల్లో కలర్ని తీసుకున్నాను. కొంచెం ఎల్లో కలర్ ఫుడ్ కలర్ని ఇలా వీడియోలో చూపించే విధంగా తీసుకొని బియ్యం పిండిలో మిక్స్ చేసుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా కలిపే కొద్దీ మనకు కావాల్సిన కలర్ వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. ఫైనల్గా మనకు ఎల్లో కలర్ వచ్చేసింది. మరొక కలర్ తయారు చేసుకోవడానికి ఇంకొక ప్లేట్లో బియ్యం పొడిని తీసుకొని ఆరెంజ్ కలర్ని వేసుకున్నాను. ఇలా ఆరెంజ్ కలర్ వేసుకొని ఆ బియ్యం పొడిలో కలిసేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఒక స్పూన్ స్పూన్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకు కలర్ వచ్చేస్తుంది.
మరొక ప్లేట్లో ఫుడ్ కలర్ గ్రీన్ కలర్ వేసుకొని కలుపుకొని ఒక 2 స్పూన్ల వాటర్ వేసుకొని కలుపుకుంటే గ్రీన్ కలర్ రెడీ అవుతుంది. మరొక ప్లేట్లో రెడ్ కలర్ వేసుకొని కలుపుకొని ఒక స్పూన్ వాటర్ వేసుకొని కలుపుకుంటే రెడ్ కలర్ కూడా రెడీ అవుతుంది. మరొక ప్లేట్లో బియ్యం పొడిని తీసుకొని మనం ఇంట్లో వాడుకునే బ్లూని ఒక 4-5 చుక్కలు వేసుకొని కలుపుకొని వాటర్ వేసుకుంటే థిక్ బ్లూ కలర్ కావాలంటే కొంచెం ఎక్కువ వాటర్ వేసుకుంటే థిక్గా వస్తుంది. ఇంతే, మనం ఇంట్లోనే రేషన్ బియ్యంతో మనం కలర్స్ రెడీ చేసుకోవచ్చు. ఈ కలర్స్ ఒక గంట ఎండలో ఉంచిన తర్వాత సేమ్ కొన్న వాటిలాగే ఉంటాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank.